That was legitness. Yeah.
Welcome back to our YouTube channel Seanpaul Aqsa. ఇంత ఎండ కొడుతుంది కదా, చల్లగా మజ్జిగిద్దామని చెప్పేసి ఒక ప్లాన్ చేస్తున్నాం అనమాట. సో అట్లీస్ట్ ఒక వంద మంది కన్నా బటర్ మిల్క్ పంచుదాం. సో ఫ్రీ అని ఒక ప్లకార్డ్ పెట్టి బటర్ మిల్క్ ఇద్దాం అనుకుంటున్నాము. So let's see how it works. చాలాసార్లు దాహంతో నేను వెళ్ళినప్పుడు అలా బటర్ మిల్క్ కానీ లేకపోతే అంబలి అండ్ వాటర్ ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు I feel happy అనమాట, దాహం తీరింది అని. సో ఆ హ్యాపీనెస్ని కొంతమందికి ఇద్దాం మనం, ఓకేనా? Let's go.
So చిన్న ఫ్లెక్స్ లాగా చేపిద్దామని చెప్పేసి నేనైతే ఇక్కడికి వచ్చినాను, చేయించేసాను, మొత్తానికి తీసుకొని వెళ్ళిపోతున్నా.
So Benny, tell me, what are we going to do today?
We are going to give my buttermilk.
Okay, so Helping Hands is going to work on giving buttermilk today, right?
Yeah.
So are you going to help us?
Yes.
Okay, chalo, let's go.
Let's go.
So పెట్టడానికి అయితే పెట్టాం, కానీ ఎవరైనా వచ్చి తాగుతారా అని మాకైతే ఫస్ట్ డౌట్ వచ్చింది. కాసేపు అలా ఉన్న తర్వాత ఒక ఆయన అయితే వచ్చి తీసుకున్నాడు అనమాట. సో అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఆటో ఆయన వచ్చి తీసుకున్నాడు, పెద్ద ఆయన వచ్చి తీసుకున్నాడు, ఒక బాబు వచ్చి తీసుకున్నాడు. తర్వాత బైక్ మీద వెళ్తూ ఉన్న అతను ఒక ఆపి మరీ తీసుకున్నాడు. సో కార్లో వెళ్తున్న వాళ్ళు ఆపి మరీ వచ్చి బటర్ మిల్క్ తీసుకొని వెళ్ళారు. తర్వాత కాలేజ్ పిల్లలు వచ్చారు, తర్వాత కాలేజ్ అమ్మాయిలు వచ్చారు, చాలామంది వచ్చారు, ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. అక్స కూడా మాకు నిజంగా హెల్ప్ చేసింది, మా బెన్నిగాడు కూడా హెల్ప్ చేసిండు. సో అందరం కలిసి మొత్తానికి అందరికీ పనిచేసాము. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ గ్లాసెస్ తెచ్చాము, అయిపోయాయి. సో హెల్పింగ్ హ్యాండ్స్ ఏ కాజ్ కోసం అయితే స్టార్ట్ చేసామో అదైతే ఫుల్ఫిల్ అయింది అనిపించింది. చాలామంది బ్లెస్ చేశారు, చాలామంది thank you చెప్పారు, కొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మాకైతే నిజంగా చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. Helping Hands is doing what it has to do. ఈ వీడియోని నిజంగా ఒక సోషల్ కాజ్తో, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో చేశాము. హోప్ మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాము. ఇంకా చాలా కొత్త కాంటెంట్తో మీ ముందుకు రాబోతున్నాము. We wanted you to encourage us to subscribe, like చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, అంతవరకే. సో.
So last glass మిగిలిపోయింది. లేదా?
Papa, give me the water bottle. Summer season లో కళ్ళు తిరగ
అటు చెప్పు, అటు చెప్పు, అటు చెప్పు.
సమ్మర్ సీజన్ కళ్ళు తిరిగి కొంతమంది అంటే చాలా మంది ఆ, పడిపోతున్నారు. అందుకనే మేము ఇలాంటి మంచి మీకు ఒక కంటెంట్, వాళ్ళకి మంచి డ్రింక్ లాగా ఇచ్చినాం.
है सुना ये पूरी धरती तू चलता है, मेरी भी।
And we are feeling happy and don't forget to subscribe guys. Bye.